సీనియర్ల చేతుల్లో ఒకటికి నాలుగు సినిమాలున్నప్పుడు మనం నిదానంగా నడుస్తామంటే ఎలా అని ఆలోచిస్తున్నారు యంగ్ హీరోలు. వారందరిలోనూ ఓ అడుగు ముందుకేశారు నేచురల్ స్టార్. ఇప్పటిదాకా ఓ లెక్క, ఇకపై ఇంకో లెక్క అన్నట్టుందట ఆయన్ని గమనిస్తే. ఇంతకీ ఏంటది చూసేద్దాం రండి.
స్పీడ్ పెంచాలని ఫిక్స్ అయ్యారు నాని. అందుకే ఒక సినిమా సెట్స్ మీద ఉన్నప్పుడే ఇంకో సినిమాని లైన్లో పెట్టేస్తున్నారు. సరిపోదా శనివారం సెట్స్ మీద ఉన్నప్పుడే దసరా కెప్టెన్తో స్క్రిప్ట్ రెడీ చేయించేశారు నాని. దసరా కాంబో రిపీట్ అవుతుందని అనగానే జనాలు ఎక్స్పెక్టేషన్స్ వేరే లెవెల్లో ఉంటాయి. దాన్ని రీచ్ అయ్యేలాగా స్క్రిప్ట్ రెడీ అయిందట. పాన్ ఇండియా రేంజ్ రీచ్ కావడం ఖాయమంటున్నారు కథ గురించి తెలిసినవారు. ఈ సినిమాతో పాటు మరో సినిమాను కూడా సెట్స్ మీదకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారట నేచురల్ స్టార్. శైలేష్ కొలను ఇటీవల హిట్ నెక్స్ట్ చాప్టర్ లైన్ చెప్పారట నానికి. కథ నచ్చడంతో నాని వెంటనే గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేశారు. ఆల్రెడీ స్క్రిప్ట్ వర్క్ కూడా పూర్తి కావచ్చిందట. క్రైమ్ థ్రిల్లర్ జోన్రాలో సాగే ఈ సినిమాలో అర్జున్ సర్కార్ అనే ఐపీఎస్ ఆఫీసర్గా కనిపిస్తారు నాని.